Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 112వ పాఠం నేర్చుకుందాం. క్షమించే విషయంలో ఒక పాఠం. లూకా సువార్త 7వ అధ్యాయము 36 నుంచి 50 వచనాల్లో ఈ విషయాలను మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము. మీరు చదవండి ఈ రెఫరెన్స్ను తీసుకుని. ఈ పాఠంలో రెండు విషయాలు చూద్దాం మనం. పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పాదాల మీద తైలం పోసింది. రెండో విషయం, అప్పు తీసుకున్న వాళ్ళ ఉదాహరణ ద్వారా క్షమించడం గురించి చెప్పాడు యేసుప్రభుల వారు. యేసు మాటలకు పనులకు ప్రజలు తమ హృదయ స్థితిని బట్టి వేరువేరుగా స్పందించారు. గలిలయలోని ఒక ఇంట్లో ఆ విషయం స్పష్టమైంది. సీమోను అనే పరిసయ్యుడు యేసును తన ఇంటికి భోజనానికి పిలిచాడు. అద్భుతాలు చేస్తున్న యేసు గురించి ఎక్కువ తెలుసుకోవాలని అతను అలా పిలిచి ఉంటాడు. అక్కడికి వచ్చే వాళ్లకు బోధించే అవకాశం దొరుకుతుందని యేసు ఆ ఆహ్వానాన్ని స్వీకరించి ఉంటాడు. ఆ కారణంతోనే ఆయన వేరే సందర్భాల్లో కూడా పన్ను వసూలు చేసే వాళ్లతో, పాపులతో భోజనం చేయడానికి వెళ్ళాడు. అయితే సీమోను యేసుకు ఆతిథ్య మర్యాదలు సరిగ్గా చేయలేదు. దుమ్ముతో నిండిన పాలస్తీనా రోడ్ల మీద చెప్పులతో నడిచినప్పుడు పాదాలు మురికి అవుతాయి, వేడెక్కుతాయి. అందుకే ఇంటికి వచ్చిన అతిథి కాళ్లను చల్లని నీళ్లతో కడగడం అక్కడి మర్యాద. కానీ ఎవ్వరూ యేసు కాళ్ళు కడగలేదు. అక్కడి అలవాటు ప్రకారం ఆయన్ని ఆహ్వానిస్తూ ముద్దు పెట్టుకోలేదు. ఇంటికి వచ్చిన అతిథికి మర్యాదలు చేసేటప్పుడు తల మీద దయగా నూనె కూడా పోసేవాళ్ళు. యేసుకు అది కూడా చేయలేదు. చెప్పాలంటే యేసుకు అసలు ఎలాంటి అతిథి మర్యాదలు జరగలేదు. భోజనం మొదలయ్యింది. భోజన బల్ల దగ్గర అతిథులు కూర్చుని ఉన్నారు. వాళ్ళు తింటున్నప్పుడు ఆహ్వానం లేని ఒక స్త్రీ చడీ చప్పుడు లేకుండా ఇంట్లోకి వచ్చింది. ఆమె ఆ నగరంలో పాపాత్మురాలైన ఒక స్త్రీ. అపరిపూర్ణ మనుషులందరూ పాపులే. అయితే ఆ స్త్రీ ఒక వేశ్య అయి ఉండవచ్చు. ఆమె యేసు బోధల్ని, అలాగే భారం మోస్తున్న మీరంతా నా దగ్గరికి రండి, నేను మీకు సేద తీర్పును ఇస్తాను అని యేసు ఇచ్చిన ఆహ్వానాన్ని విని ఉంటుంది. యేసు మాటలు, పనులు ఆమెపై ప్రభావం చూపించి ఉంటాయి. అందుకే ఇప్పుడు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చింది. ఆమె యేసుకు వెనుకగా వచ్చి ఆయన పాదాల దగ్గర మోకాళ్ళూనింది. ఆమె కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది. తర్వాత ఆయన పాదాలని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుని తనతో పాటు తెచ్చిన పరిమళ తైలాన్ని వాటి మీద పోసింది. ఇదంతా గమనిస్తున్న సీమోనుకు అది నచ్చలేదు. అతను ఇలా అనుకున్నాడు, ఈయన నిజంగా ప్రవక్త అయితే తనను ముట్టుకుంటున్న ఆ స్త్రీ ఎవరో, ఆమె ఎలాంటిదో ఈయనకు తెలుసుండాలి. ఆమె పాపాత్మురాలు.
యేసు అతని ఆలోచనను గ్రహించి, సీమోను, నీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు. అతను, బోధకుడా, చెప్పు అన్నాడు. అప్పుడు యేసు ఇలా చెప్పాడు, అప్పు ఇచ్చే ఒక వ్యక్తి దగ్గర ఇద్దరు అప్పు తీసుకున్నారు. ఒకతను 500 దేనారులు, ఇంకొకతను 50 దేనారాలు అప్పు తీసుకున్నారు. తిరిగి ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేనప్పుడు అతను వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా క్షమించాడు. కాబట్టి వాళ్ళలో ఎవరు అతన్ని ఎక్కువగా ప్రేమిస్తారు? అప్పుడు సీమోను అంతగా ఆసక్తి లేనట్లు, ఎక్కువ మొత్తంలో అప్పుపడిన వ్యక్తే అనుకుంటున్నాను అన్నాడు. యేసు సరిగ్గా చెప్పావన్నాడు. తర్వాత ఆయన ఆ స్త్రీ వైపు చూస్తూ సీమోనుతో ఇలా అన్నాడు, నువ్వు ఈమెను చూస్తున్నావు కదా, నేను నీ ఇంట్లోకి వచ్చినప్పుడు నా పాదాలు కడుక్కోవడానికి నువ్వు నీళ్లు ఇవ్వలేదు. కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదాలు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది. నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ ఈమె నేను వచ్చినప్పటి నుండి నా పాదాలని ఆప్యాయంగా ముద్దు పెట్టుకోవడం ఆపలేదు. నువ్వు నా తల మీద నూనె పోయలేదు, కానీ ఈమె నా పాదాల మీద పరిమళ తైలం పోసింది. ఆమె తన అనైతిక జీవితం విషయంలో హృదయపూర్వకంగా పశ్చాత్తాపడుతుందని యేసు గ్రహించాడు. అందుకే చివర్లో ఆయన ఇలా అన్నాడు, నేను నీతో చెప్తున్నాను, ఈమె చాలా పాపాలు చేసినా అవి క్షమించబడ్డాయి. అందుకే ఈమె ఎక్కువ ప్రేమ చూపిస్తుంది. అయితే కొన్ని పాపాలే క్షమించబడిన వాళ్ళు తక్కువ ప్రేమ చూపిస్తారు. అనైతికంగా జీవించడం తప్పు కాదని యేసు చెప్పట్లేదు. బదులుగా ఘోరమైన పాపాలు చేసిన పశ్చాత్తాపడి ఉపశమనం కోసం తన వైపు తిరిగిన వాళ్లను ఆయన అర్థం చేసుకుని వాళ్ళ మీద కనికరం చూపిస్తున్నాడు. నీ పాపాలు క్షమించబడ్డాయి, నీ విశ్వాసం నిన్ను రక్షించింది, మనశ్శాంతితో వెళ్ళు అని యేసు అన్నప్పుడు ఆ స్త్రీకి ఎంత ఊరట కలిగి ఉంటుందో ఊహించండి. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి తన జ్ఞానంతో నింపి బలపరచునుగాక. ఆమేన్. God bless you.